Hi friends, welcome to my channel. ఈరోజు మనం కార్తీక మాసం సందర్భంగా భీమేశ్వర స్వామి ఆలయ చరిత్ర మరియు స్థల పురాణం తెలుసుకుందాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోనసీమ జిల్లాలో ద్రాక్షారామంలో ఉంది. శివునికి పవిత్రమైన పంచారామ క్షేత్రాలలో ఈ ద్రాక్షారామం ఒకటి. అష్టాదశ శక్తిపీఠాల్లో ద్రాక్షారామం పన్నెండవ శక్తిపీఠం. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం కాబట్టి ఈ ఊరిని దక్షారామం లేదా ద్రాక్షారామం అని పిలుస్తారు. ఈ గుడి ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. ఇక ఆలయ నిర్మాణ విషయానికి వస్తే ఆలయంలోని శాసనాల ప్రకారం తొమ్మిదవ మరియు పదవ శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల రాజు భీమునిచే నిర్మించబడినట్లు చెబుతున్నాయి. ఈ ఆలయంలోని పెద్ద మండపాన్ని ఒడిస్సాలోని తూర్పు గంగా రాజవంశ రాజు మొదటి నరసింహదేవుని కోడలు గంగా మహాదేవి నిర్మించారు. వాస్తుపరంగా మరియు శిల్పపరంగా ఈ ఆలయం చాళుక్యుల మరియు చోళ శైలుల సమ్మేళనాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి లింగం రెండు అంతస్తుల్లో ఉంటుంది. మొదట పై అంతస్తులో దర్శనం చేసుకున్న తర్వాత కింద అంతస్తులో దర్శనం చేసుకుంటూ ఉంటారు. శివలింగానికి ఎదురుకుండా పెద్ద నంది ఉంటుంది. భక్తుల కోరికలన్నీ ఈ నంది చెవిలో చెప్పుకుంటూ ఉంటారు. ఇదిగో ఈ మెట్ల ద్వారానే మొదటి అంతస్తులోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత కింద అంతస్తులోకి వస్తారు. ఇక ఆలయ స్థల పురాణ విషయానికి వస్తే దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం కాబట్టి ద్రాక్షారామం లేదా దక్షారామం అని పిలుస్తారు.
పూర్వం దక్ష ప్రజాపతి యజ్ఞం చేసేటప్పుడు తన కూతురు సతీదేవి మరియు అల్లుడు శివుడిని ఆ యజ్ఞానికి పిలవడు. పుట్టింటి మీద మమకారంతో సతీదేవి ఆ యజ్ఞానికి తన తండ్రి పిలవకపోయినా వెళుతుంది. అప్పుడు పిలవకపోయినా యజ్ఞానికి వచ్చావని దక్ష ప్రజాపతి సతీదేవిని అవమానిస్తాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకి ఆత్మార్పణం చేసుకుంటుంది. ఆ విషయం తెలుసుకున్న పరమశివుడు కైలాసంలో ఆగ్రహంతో శివతాండవం చేస్తూ ఉంటే తన జటాజూటాల నుంచి వీరభద్రుడు పుట్టుకొస్తాడు. దక్ష ప్రజాపతిని సంహరించమని పరమశివుడు వీరభద్రుణ్ణి ద్రాక్షారామానికి పంపిస్తాడు. కోపంతో ఊగిపోయిన వీరభద్రుడు దక్ష ప్రజాపతి శిరస్సుని ఖండిస్తాడు. అంతటా దక్ష ప్రజాపతి కుటుంబ సభ్యులు శివుని శరణు వేడుకుని క్షమించమని కోరుకోగా శాంతించిన శివుడు దక్ష ప్రజాపతి ముండానికి ఒక మేక తలని అతికిస్తాడు. అప్పుడు దక్ష ప్రజాపతి లేచి తన తప్పును తెలుసుకుని శివుణ్ణి క్షమించమని వేడుకుంటాడు. ఇది ద్రాక్షారామం స్థల పురాణం. కార్తీక మాసం సందర్భంగా ఈ గుడిని దీపాలతో అత్యంత సుందరంగా అలంకరించారు. ఈ ఆలయ పరిసరాల్లోనే కాలభైరవుడి గుడి కూడా ఉంటుంది. భక్తులు కాలభైరవాష్టకం చదువుతూ ఈ గుడికి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. శివరాత్రికి ఈ ఆలయంలో స్వామివారికి విశేషమైన అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇదే కాలభైరవ స్వామివారి గుడి. ఈ గుడి పరిసరాల్లో చాలా శివలింగాలు ఉంటాయి. ఈ శివలింగాలతో పాటు అత్యంత పురాతనమైన రావి చెట్టు ఒకటి ఉంటుంది. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ శివలింగాలకి మరియు ఆ రావి చెట్టుకి కూడా పూజలు చేస్తూ ఉంటారు.
ఈ ఆలయానికి చేరుకోవాలంటే ముందుగా కాకినాడ లేదా రాజమండ్రి బస్సు లేదా రైలు ద్వారా చేరుకుని అక్కడి నుంచి బస్సు ద్వారా ద్రాక్షారామం చేరుకోవచ్చు. ఈ ఆలయం గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.